ఏదో లోకాన్ని సంపాదించుకొని లోకాన్ని అనుభవిస్తూ లోకంలో బతికేయడానికి అలవాటు పడిపోయినాయి జీవితాలు కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఒకవేళ వాళ్ళు లోకాన్ని ఆర్జించరేమో ఆర్జించగలరేమో కానీ పరలోకాన్ని స్వతంత్రించుకోలేరు పరలోకములో నిత్య సింహాసనాన్ని నిత్య కిరీటాన్ని నిత్య బహుమానాన్ని సంపాదించుకోలేరు ఆ కిరీటము బహుమానం సింహాసనం తీసేస్తే వీటన్నిటికంటే ఉత్తమమైంది దేవుని మెప్పు అదైతే పొందలేరు రేపు ఏమంటాడు తెలుసా పోన్లేరా బాబు నువ్వు సేవ చేయకపోతే చేయపోయావు నీ మట్టుకు నువ్వైనా పరలోకం వచ్చావు అని ఆనందపడ్డట దరిద్రుడా ఎన్ని ఇచ్చారా నీకు ఎంత ఆశపడ్డా నీ విషయంలో ఎంత చేస్తావన్న కనీసం కొంత కూడా చేయలేను అని నిన్ను చూసి అభ్యంతరపడే సిగ్గుపడే పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దు బలా నమ్మకమైన మంచి దాసుడు నీకున్న శక్తి కొంచెమే అయినా ఆ కొంచెంలో నాలాంటి ప్రేమ కలిగి సాటి మనుషుల రక్షణ కోసం నీ వంతు నువ్వు కష్టపడ్డావు నీలో నా ప్రేమ ఉంది అని నిరూపించావు దేవుని చిత్తం ఏమంటాడు తెలుసా ప్రేమ వాడా అంటాడు ఎందుకు లేదు బ్రవ్వా ప్రేమ ఉంటే ఆత్మల కొరకు భారంతో నువ్వు చేసింది ఎదురా అంటాడు నశించిపోతున్న వాళ్ళని ప్రేమించి వాళ్ళ రక్షణ కోసం నువ్వు చేసిన త్యాగం ఏంటి ప్రార్థన చేసావా సోషల్ సర్వీస్ చేసావా సువార్త ప్రకటించావా సంఘం కట్టావా కనీసం ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగంలోనన్నా ఉండి పరిశుద్ధులకు ఉపచారం చేసావా నీ రాబడిలో నుంచి సపోర్ట్ చే ఏ విధంగా నువ్వు సపోర్ట్ చేశావు నా పనికి చేసావు నా పనికి నశించిపోతున్న ఆత్మల్ని రక్షించడానికి నిత్యము అంటే అగ్నిగుండానికి పోతున్న ఆత్మల్ని కాపాడటానికి నీ వంతు నువ్వేం చేసావు ఎవడో ప్రకటిస్తే నువ్వు విన్నావు ఎవరో సువార్త చెప్పి నిన్ను తీసుకొస్తే ఎవరో బాబు ఇస్తే పొంది రక్షణ పొంది ఒడ్డెక్కి ఎంజాయ్ చేశావు ఏం చేసావు తర్వాత నువ్వు నీ మట్టుకు నువ్వు రక్షింపబడ్డానని సంబరపడ్డావు కానీ వల్ల ఇంకా నశించిపోతున్న వాళ్ళ రక్షణ కోసం నువ్వు ఆలోచించనైనా ఆలోచించలేదు పట్టించుకోనైనా పట్టించుకోలేదు ఛీ అంటాడు అనడా అంటాడా అనడా మైండ్ బాగా పనిచేసిన వాళ్ళు చెప్పండి చేతులు ఎత్తట్లేదు అంటాడు అనడో మరి దానికి నీ నీవంత ఏంటి సేవలు పెట్టి వెళ్ళిపోయాడు ఆ దైవజనుడు ఇట్లాంటి వాళ్ళు మంది ఉన్నారు విమర్శలకు భయపడి ప్రతికూలతలకు భయపడి సొంత వాళ్ళ మాటలకు భయపడి కులస్తులకు భయపడి మతస్థులకు భయపడి దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే సేవ వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే పరిచర్ వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే ప్రకటించడం మానేసిన వాళ్ళు కొంతమంది అయితే ఇదంతా మట్టి అడ్డుకుంటుందని మొలకెత్తలేకపోతున్నానన్న విత్తనం బ్యాచ్ మన్ను అడ్డుకుందని మొలకెత్త కట్టు కుందుని మొలకెత్త కుందువా రాళురువో తారనీ ఆలించ కుందువా ఎండిన భూమిలో మొలచినొక్కబలే పరిగేను యేసయ్యా ద్రాక్ష వల్లిగా అంత కట్టబడినివో బహుగా వలించుమా కంటు కట్టబడి నీవు బలి నాలో నాలోుందర పడకుమా దాడమా నాలో సుందర పడకుమా ఎందుకు ఇంక కన్నీరు ఎందుక ఎందుక వేదన వేదన నీ సమాప్తమైనవని ఎందుకన సమాప్తమైన తెలుసుకునేస్తమాయ్యమాటి కొంతమంది ఇలా కొంతమంది అపజయాలకు భయపడి ఎదురు దెబ్బలకు భయపడి వెనకడిగేసిన వాళ్ళు ఉన్నారు అలా ఉండకూడదు దేవుని మెప్పు కావాలి దేవుని కోసం ఫలించాలి ద్రాక్షవల్లి ఫలించినట్టు నీవు ఫలించాలి ఈ లోక యాత్ర ముగిసే నాటికి ఓ చెట్ట కొన్ని ఫలాలైనా నువ్వు ఫలించి ఉండాలి దేవుని కొరకు అది దృష్టిలో పెట్టుకో అది దృష్టిలో పెట్టుకొని బతుకు దేవుని కొరకు ఫలించు కష్టపడొద్దని నేను చెప్పలా పని చేసుకోవద్దని నేను చెప్పలా చేస్తానే సు వార్త ప్రకటించవచ్చు జాబ్ చేసుకుంటా కూడా సంఘాన్ని కట్టొచ్చు పని చేసుకుంటా కూడా సంఘాన్ని కట్టొచ్చు పని చేసుకుంటా సేవ చేయొచ్చు కంప్లీట్గా వదిలేసే నేను నేను చూసుకుంటానని దేవుడు మాట్లాడితే పేతుర్లాగా వల దోనె చేపలు అన్ని వదిలిపెట్టి ప్రభువుని వెంబడించవచ్చు కానీ దేవుని పని చేయాలి దేవుని కోసం ఫలించాలి నశించిపోతున్న ఆత్మల్ని చూసినప్పుడు ఏడవాలి గుండె కొట్టుకోవాలి ప్రభు నశించిపోతున్నారు నాశనం అవుతున్నారు నిజదేవుడు తెలియదు సత్యం తెలియదు అజ్ఞానంలో ఉన్నారు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు ప్రభా అలాంటి భారం మన గుండెల్లో చూస్తాడు ఇంతవరకు ఎంతవరకు అర్థం ఎంతమందికి అర్థమైందండి